హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పుదీనా రైస్ కుకుంబర్ రైతా చేశాను. చూశారు కదా, రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోయిద్దండి. అస్సలు టైం లేనప్పుడు పిల్లలకి ఇలాగ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తినేస్తారు. నేను ఈ రెసిపీ ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి పుదీనా రైస్ చేసేద్దాం. ఇప్పుడు మన పుదీనా రైస్కి నేను ఒక 200 గ్రామ్స్ బాస్మతి రైస్ తీసుకున్నా. దానికి ఒక పెద్ద సైజు కట్టలో సగం కట్ట పుదీనా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి, అలాగే ఈ పుదీనా, ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా షాజీరా, 4 యాలక, కొద్దిగా పట్ట, 4 లవంగాలు, 2 బెరింజాకు. రా స్పైసెస్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీలో మెత్తగా పట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ పుదీనాలో పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, పుదీనా పచ్చివాసన పోయి మనం వేసిన నెయ్యి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాం.
విత్తనాలు పడ్డాయి ఫస్ట్. అది ఇచ్చేదాన్నిగా.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న 200 గ్రాములు బాస్మతి రైస్ను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా తరుగును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఇంతేనండి, మన పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పుదీనా రైస్కి కాంబినేషన్గా కుకుంబర్ రైతా చేసేసుకుందాం. నేను బాస్మతితో చేశానండి. మీరు మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా వాడే రైస్ ఉన్నా కూడా మిగిలిపోయిందన్నా మీరు చేసేసుకోవచ్చు. పుదీనా హెల్త్కు చాలా మంచిది. పిల్లలు మామూలుగా పుదీనా అయితే తినరు కాబట్టి ఇలా రైస్ చేసి పెట్టండి, చక్కగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా అద్భుతంగా ఉంటుంది. సింపుల్ రెసిపీ, 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. ఇప్పుడు కుకుంబర్ రైతా చేస్తున్నానండి. దానికి ఒక 200 ml పెరుగు తీసుకున్నా. అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడరు, అలాగే ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ముందుగా ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాం పెరుగులో. ఇప్పుడు కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను, కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా కుకుంబర్ తురుము చెక్కు తీసి ఇలా తురుముకున్న తర్వాత వాటర్ వస్తుంది, దాన్ని ఇలా పిండేస్తే వాటర్ పోతుంది. ఇప్పుడు తురుము వేసుకోవచ్చు అన్నమాట. ఈ మొత్తాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ రైతాని బాగా కలిపేసుకుందాం. ఈ రైతా కోసం మర్డర్లు జరిగాయండి హైదరాబాద్లోనూ. ఆ టేస్టే వేరండి రైతా. బిర్యానీలోకి సైడ్ డిష్ ఇది లేకపోతే అసలు బిర్యానీ తినటమే దండగానే లాగా ఉంటుందన్నమాట.
వాటర్ వస్తాయా?
అవసరం లేదు, కలుపుకోరు. చూసారు కదా, మన రైతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పుదీనా రైస్ పెట్టుకొని ఈ రైతా వేసుకొని లాగించేద్దాం. ఈ పుదీనా రైసు ఈ కుకుంబర్ రైతాకి సూపర్ కాంబినేషన్ కుదిరిందండి. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. ఆ స్పైసీనెస్, ఆ ఫ్లేవరు తింటుంటే ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for all.